హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మురుకులు చేస్తున్నాము. ఈ పిండిలో ఏమేమి వేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఏమేమి వేసినావు పిండిలో?
ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వులు, జీలకర్ర, కొద్దిగా వేడి చేసిన నూనె. ఇప్పుడు వేడి నీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో కలుపుకోవాలి. వద్దు, నువ్వు అన్నీ ఉండు.
ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, వేడి నీళ్ళు గరం వేసుకొని వేడి నీళ్ళు గరం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆ వేడి నీళ్ళు ఇందులో కొద్ది కొద్దిగా పోసుకుంటూ మంచిగా కలపాలి. చూసారా, ఇలా మంచిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా మొత్తం కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. మేము ఇవాళ ఇవన్నీ చేసుకుంటున్నాము. గర్జలు కూడా చేసాం ఫ్రెండ్స్. ఇవి తర్వాత వీడియోలో చూపిస్తాను. సఫారీలు చేసాము. ఇలా పెద్ద పెద్ద గర్జలు చేసాము, చక్రం టైపు. చూసారా, ఇలా చేసాము. ఇలా సఫారీలు చేసాము. ఈ వీడియోస్ తర్వాత వీడియోలో పెడతాను ఫ్రెండ్స్.
బెల్లం పల్లం పోషమ్మ లగ్గం.
ఇది ఇదన్నీ పెట్టుకోవాలి. డామ్ అంటే మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేడివేడి మురుకులు రెడీ.
ఆ గిన్నె గిలాసులు పడుతున్నాయి వెనుక. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి
పిండి కావచ్చునా?
పిండి.
గడికపడి అన్నాను. ఆ పొయ్యి అందం, ఆ నూనె అందం, ఆ పెంక అందం, ఆ అంగి పరమ పవిత్రం.
మనదానికంటే ఘోరంగా ఉంటుంది. ఇంకా అవన్నీ ఆ వీడియో హోటల్ కాడ తీసుకొచ్చి దానికి పెట్టాలి. అది సూపర్ సెట్ అవుతుంది. ఇంకా మన ఇంట్లో చేసుకునే హోటల్ వేరు, మన ఇంట్లో వేరు ఫుడ్ ఉండదా?
అమ్మ ఆడట్లా
హోటల్లో అయితే అసలు ఆ దగ్గర చూస్తే అసలు తినలేము. మొన్న మేడ్చల్ పోయినా, మొన్న మేడ్చలా మొన్న గజ్వెల్ పోయినప్పుడు అది శివరాత్రి రోజు రేపనంగా పోయినాక నైట్ ఇక అని అక్కడ తింటాను పోతే వాష్ బేసిన్ కాడికి పోతే ఇక్కడ కడుక్కొని సపడ వెజ్ అన్నాడు బాబాయ్, నాన్ వెజ్ కాదన్నాడు.
నేను దోశ తినలే, గజ్వేల దోశ తిన్నానంటే చచ్చిపోతుంది.
మరి ఏం ఇక దేవునికి తెలియాలి.
అది షీపు కట్ట, బాత్రూంలో షీపు కడతా నువ్వు రాసిన దోశ పెంకు సూపర్ షీపు కట్ట. దాంట్లో నేను దోశ తీసుకున్నాను, దోశ తీసుకున్నాను పోయినా కానీ వేరే ఐటమ్ తీసుకుని వచ్చిన పైసలు పెట్టినాక.
కాగలేదు అక్కడ.
కాదు.
ఏమని మాట్లాడాలి?
ఏదన్నా.
మీరు ఏదైనా టాపిక్ చెప్తే దాని మీద మాట్లాడతాను. మాట్లాడాలంటే ఇప్పటిదాకా మాట్లాడినా అడవుల గురించి మాట్లాడాలి.
మన
మా గురించి మాట్లాడినా పాజిటివ్గానే తీసుకుంటుంది, నెగిటివ్గా తీసుకోదాం. నెగిటివ్ పాజిటివ్
నెగిటివ్.
బురుగు బురుగులు వస్తుందండి.
ఈ పురుగులు మొత్తం పోయిన తర్వాత పెంకలో మురుకులు కాలినట్టు అని అర్థం. కొంతమంది ఏం చేస్తారంటే అన్ని మారేస్తారు, ఆ పురుగు రాకముందుకే తీసేస్తారు, అవి కాలేదు.
ఈమె టిప్స్ ఫాలో కావండి ప్లీజ్, మీకు నచ్చినట్టు మీకు ఎంత కావాల్సిన
ఈ టిప్ అయితే కంపల్సరీగా 100% గ్యారంటీ ఇస్తున్నాను నేను. ఈ పైన వచ్చిన పురుగు కంప్లీట్గా పోయిన తర్వాత మనము యథావిధిగా మురుకులు తీసుకోవచ్చు, దాంట్లో డౌట్ లేదు. కాలినా కాలేదని సంబంధం ఏం అవసరం లేదు, ఆ పురుగు పోయిందంటే తీసుకోవచ్చు.
ఇటు చూసి చెప్పు మరి, గడు చూసి.
బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదండి ఇవి.
సబ్బు వేస్తే ఇట్లా బురుగు వస్తుంది ఫ్రెండ్స్. సబ్బు వేస్తే కూడా బురుగు వస్తుంది.
మా కృష్ణకు సర్పేసి మురుకులు చేసిస్తాం ఫ్రెండ్స్ ఒకరోజు. ఆ టేస్ట్ ఎలా ఉందో మా కృష్ణవేణి చెప్పిన తర్వాత మేము గిట్లా మీకు చెప్తాము.
పెట్టేవా అయితే నీ మాట. నా పేరు ఇంకా కృష్ణవేణి కాదు ఫ్రెండ్స్, మాకు అయ్యవ పేరు పెట్టింది కాదు.
కిట్టు కృష్ణవేణి కదా నీ పేరు?
నా పేరు లేదు ఫ్రెండ్స్ అసలు. నన్ను పలానా అమ్మాయి అని పిలుస్తారు ఫ్రెండ్స్.
పేర్లు ఏంటంటే నీ ఇంటర్ హాల్ టికెట్ మీద నెంబర్ ఏమొచ్చింది, పేరు ఏమొచ్చింది?
పేరు పలానా అమ్మాయి అని వచ్చింది ఫ్రెండ్స్.
ఫలానా అమ్మాయి అంటే మా అమ్మాయి కదా కదా కిట్టు.
ఏంది నా బాధ?
కాలిపోయినాయి మురుకులు,
నవ్వుకుంటున్నావు కదా నువ్వు నా బాధ చూసి.
కాలుతున్నాయి ఇవి, ఏమంటారు ఇచ్చుకపోతున్నాయి.
నవ్వుకో నవ్వుకో, ఇంకా గట్టి నవ్వుకో.
మంచిగా కాలే.
అవి పని చేయక పురుగు అంతా పోయినాక మళ్ళీ
మేము
ఫ్రెండ్స్ ఇది బురుగు పోకముందే ఫాల్స్ చెప్పిర్రు. బురుగు పోకముందే ఏమంటారు వీడియో బంద్ చేస్తారు. బురుగు మొత్తం పోయినాక వీడియో తీస్తారంట. మళ్ళీ బురుగు ఉన్నప్పుడు వీడియో తీస్తే మీరు
పెంకలుగా ఇంకా ఏమంటారు నూనె ఎక్కువ కాలేదు కదా, ఇలా అనాలని చెప్తున్నా కదా,
ఫ్రెండ్స్ ఆమె ఆపేసుకోవాలని నా అసంటి వాళ్ళు అయితే అట్లనే ఉంచుకుంటారు బురుగు పోయేదాకా అని. ఒక దిక్కే కాలుతుంది.
ఇంకేంటి చెప్తున్నా కదా. అందుకని
అన్నీ చెప్పాలి డీటెయిల్గా. యూట్యూబ్ పెట్టలేదు మరి.
మా సబ్స్క్రైబర్స్ చాలా తెలివిమంతులు మాకంటే, నీలాగా ఎవరు లేరు మా దాంట్లో.
అట్లయితేనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు మరి, లేకపోతే చాలా మంది తిడతారు.
నీ అసంటోళ్ళు ఉంటే ఇంకా కామెంట్ల మీద కామెంట్లు వస్తాయి. నీ అసంటోళ్ళు లేరు కాబట్టి మాకు కామెంట్లు ఎక్కువ రావు.
మీరంతా ఫేమస్ కాదు కాబట్టి కామెంట్లు రావు.
మాకున్నోళ్ళే చాలు, వాళ్ళు చూసినా చాలు.
మీరు ఫేమస్ అయితేనేమో కామెంట్లు వస్తాయి. మీకు మీ యూట్యూబ్ ఛానల్ కానీ ఊర్లో చాలా మంది కూడా తెలియదు. మీ ఊర్లే
తెలియాల ఊర్లో తెలియాలని ఏం లేదు,
ఊర్లో తెలియదు, బయట ఏం తెలుస్తుంది?
ఊర్లో తెలియాలని ఏం లేదమ్మా.
నా సొంతలో చెప్తావు, అందరికీ చెప్తాను.
కాలినాయి చూడే.
వీడియో తీస్తానికి చాలా ఆగం ఉంది ఫ్రెండ్స్, మురుకులు పెట్టాలని. అది కాలకుంటే తీస్తా అంటుంది.
మురుకులను ఏవో పేర్లు అంటారు,
జంతికలు
జంతికలు అంటారు.
ఏమంటారు మరి? జంతికలు అంటారు.
బాగా మేము వీడియో తీస్తాం స్వామి.
జంతికలే అంటారు.
మేమైతే మురుకులు అంటాం ఫ్రెండ్స్. ఆంధ్ర సైడ్ అయితే జంతికలు అంటారు.
తెలంగాణలో ఉన్నది, తెలంగాణలో ఉన్నప్పుడు
మేము తెలంగాణలో, మాది తెలంగాణ కాబట్టి మేము మురుకులు అంటాము.
అది మీరు వేరే ఏ కూరి ఆంధ్రోడు ఉందనుకో ఆయన సబ్స్క్రైబ్ చేస్తారు.
అనుకోని సంబంధం ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది,
ఇక ఇవన్నీ పెట్టినావు అనుకో పంచాయతీ.
ఏం కావు. ఎందుకంటే తెలంగాణ, ఇప్పుడు తెలంగాణలో పోయి కోడి పందాలు అయితే అక్కడ తీయరా?
ఎందుకైతే
ఏ నువ్వు అన్ని కాదు కానీ నువ్వు నా వాయిస్ అయితే పెట్టకుండా ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ కాబట్టి నువ్వు అది ఒకటి వాళ్ళు తోలిచ్చుకుంటావా మమ్మీ?
అయ్యా, ఇట్లనే పెడతా.
ఏ పడిన వీడియో.
చూసారా, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
అదే గుడ్లు అయినా
ఇవి.
ఫ్రెండ్స్, ఇది ఇద్దరు పెట్టుకున్నాం, మోగిస్తలే ముఖ చేసుకుని ముగ్గురు ఫ్రెండ్స్ ఆమెకి.